హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఒక హెల్తీ రెసిపీ చూపించబోతున్నానండి. అదేమిటంటే మలిద ముద్దలు. అయితే ఈ మలిద ముద్దలు మన పూర్వకాలంలో ఎక్కువగా చేస్తూ ఉండేవాళ్ళు. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి మరియు చాలా హెల్తీ రెసిపీ కూడా. అయితే మనం చాలా సింపుల్గా ఎప్పుడు మనం చేసుకునేవే ఈ విధంగా చేసుకోవచ్చు. చాలా ఈజీగా కూడా అయిపోతుంది. మనం జొన్న రొట్టెలను చేసుకుంటాం కదా, వాటితోనే ఈ మలిద ముద్దలు అనేది చేసుకోవచ్చండి. మనం ఇంట్లో అప్పుడప్పుడు జొన్న రొట్టెలు అనేది చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ విధంగా మనం జొన్న రొట్టెలతో లడ్డు కూడా చేసుకోవచ్చు. చాలా హెల్తీ రెసిపీ కూడా. మీకు ఎక్కువగా జొన్న రొట్టెలు మిగిలిపోయినప్పుడు మనం ఎక్కువ చేసుకున్నప్పుడు ఈ విధంగా అప్పటికప్పుడు పిల్లలకు చేసి పెట్టేయచ్చు. జొన్న రొట్టెలు ఎవరైతే తినని వాళ్ళు ఉంటారో వాళ్ళు ఈ విధంగా చేసుకొని తినేయచ్చు. మనం జొన్న రొట్టెలు ముందు రోజు చేసుకొని మరుసటి రోజు కొంచెం మిగిలిపోతే మనకు తినాలనిపించదు కదా, అలాంటప్పుడు కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. మనం జొన్న రొట్టెల్ని మనం కాల్చుకునేటప్పుడే కొంచెం క్రిస్పీగా కాల్చుకోవాలి. వీటిని అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకుంటే ఇవి క్రిస్పీగా అయిపోతాయి. అయితే మీరు ఒక వాటర్ గ్లాస్తో గ్లాస్తో పిండికి అయితే ఒక నాలుగు జొన్న రొట్టెలు అయితే రెండు గ్లాసుల పిండి తీసుకుంటే మీకు ఒక ఎనిమిది నుంచి పది జొన్న రొట్టెలు అనేది మీకు రెడీ అయిపోతాయి. వీటిని కాల్చుకునేటప్పుడు కొంచెం క్రిస్పీగా కాల్చుకోండి. మెత్తటి వాటితో కూడా జొన్న రొట్టెల్ని చేసుకోవచ్చు, కానీ మీకు ఎక్కువ రోజులు అనేది నిల్వ ఉండవు. ఈ విధంగా కొంచెం క్రిస్పీగా కాల్చుకుంటే మనకు ఒక వారం రోజుల పాటు కూడా నిల్వ ఉంటాయి. మీరు ఈ జొన్న రొట్టెల లడ్డు కాకుండా మీరు గోధుమ రొట్టెలతో కూడా లడ్డు అనేది చేసుకోవచ్చండి. అవి కూడా చాలా చాలా రుచిగా ఉంటాయి. మన అమ్మమ్మలు నానమ్మల నాటి కాలంలో జొన్నలు అనేది ఎక్కువగా పండించేవాళ్ళు. అప్పుడు జొన్నలు, మక్కలు అలాంటి చిరుధాన్యాలు లాంటివి ఎక్కువగా పండించేవాళ్ళు. రైస్ అనేది తక్కువగా ఉండేవి కాబట్టి జొన్నలతో ఎక్కువగా వాళ్ళు ఈ విధంగా స్వీట్లు, రొట్టెలు అనేది చేసుకుంటుండేవాళ్ళు. ఈ విధంగా స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని క్రిస్పీగా కాల్చుకుంటే మీకు రొట్టెలు అనేది రెడీ అయిపోతాయి. ఈ విధంగా కాసేపు గాలి కారనివ్వండి. ఇప్పుడు అంతలోపు మనం స్టవ్ వెలిగించుకొని ఒక పావు కప్పు పల్లీలను వేసి వీటిని దోరగా వేయించుకోండి. మీరు దీంట్లో పల్లీలు కాకుండా జీడిపప్పు, బాదం ఏవైనా కూడా మనం వేసి చేసుకోవచ్చు. ఈ విధంగా పల్లీలు వేగిపోయాక మనం వీటిని పొట్టు తీసేసి పలుకులుగా చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక హాఫ్ కప్పు బెల్లంని యాడ్ చేయాలి. బెల్లంని తురిమి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్పు బెల్లానికి హాఫ్ కప్పు వాటర్ అనేది వేయండి. అయితే మీరు ఈ రొట్టెలకి సరిపడా బెల్లం అనేది తీసుకోండి. నేను ఒక ఆరు జొన్న రొట్టెలకి హాఫ్ కప్పు బెల్లం అనేది యాడ్ చేశాను. ఈ బెల్లంని కరగనివ్వాలి. ఇలా బెల్లం కరిగిన తర్వాత దీన్ని ఒకసారి మరగనివ్వండి. దీన్ని పాకం కూడా అవసరం లేదండి, కొంచెం మరగనిస్తే సరిపోతుంది.
ఇప్పుడు మనం క్రిస్పీగా కాల్చుకున్న రొట్టెల్ని ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేయాలండి. ఇలా మిక్సీ పట్టుకునే విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మనం ఒకేసారి వేయకుండా వీటిని ఒక రెండు సార్లు వేస్తున్నాను. ముందుగా ఒక మూడు రొట్టెలను వేసి తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఒక మూడు రొట్టెలను అనేది వేసుకుంటే మనకు మిక్సీ కూడా తొందరగా పడుతుంది కదా. ఈ విధంగా మనం మిక్సీ పట్టుకున్న తర్వాత మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పౌడర్ ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఈ విధంగా బరకగా ఉంటుంది. మనం మిక్సీ పడుతున్నప్పుడే మంచి స్మెల్ వస్తుందండి. లడ్డూలు కూడా అంత రుచిగా ఉంటాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న తర్వాత మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మిగతా రొట్టెల్ని కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మనం వీటిని కూడా మిక్సీ పట్టుకొని మనం పౌడర్ని అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం వేయించుకున్న పల్లీలను వేయాలి. మీరు ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా ఏముంటే అవి వేసుకోవచ్చు. ఇందులోనే పావు స్పూన్ ఇలాచి పౌడర్, ఒక స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేయండి. ఒక స్పూన్ నెయ్యిని వేయడం వలన మీకు లడ్డూలు అనేది రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో మనం వేడి చేసిన బెల్లం పాకంని యాడ్ చేయాలి. వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేయకండి, మీకు మరీ పల్చగా అయిపోతే మీకు చే లడ్డు అనేది కట్టుకోవడానికి సరిగా రాదు. ఇలా కొంచెం కొంచెంగా లడ్డుకు సరిపోయే బెల్లం పాకం అనేది వేయండి. నాకు ఒక ఆరు రొట్టెలకి బెల్లం పాకు ఒక హాఫ్ కప్ అనేది కరెక్ట్గా సరిపోయిందండి. మనం వేడిగా ఉన్నప్పుడు స్పూన్తో కలుపుకొని మనం మళ్ళీ చేతితో ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా పూర్తిగా కలిసే వరకు కలుపుకోండి. మీకు బెల్లం పాకు కనుక కొంచెం తక్కువగా ఉంటే మీరు కొన్ని పాలను కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా కలుపుకొని లడ్డు అనేది ఒక్కొక్కటిగా కట్టుకోండి. మీకు నెయ్యి కూడా ఇంకొంచెం వేసి కూడా ఇందులో చేసుకోవచ్చు. పిల్లలకు తినే వాళ్ళైతే హెల్తీగా చేసి ఇవ్వాలనుకుంటే కొంచెం నెయ్యి ఎక్కువ వేసి కూడా మీరు పిల్లలకు అనేది చేసి పెట్టచ్చు. జొన్న రొట్టెలు ఇంట్లో కనుక ఎప్పుడైనా చేసుకున్నట్లయితే పిల్లలకు ఏం స్నాక్గా లేకుంటే ఇవి అప్పటికప్పుడు మనం ఈ విధంగా చేసి పెట్టేయచ్చండి. ఈ విధంగా మనం ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో ఒక్కొక్కటిగా లడ్డు అనేది కట్టుకోవాలి. మీరు లడ్డు కట్టుకునేటప్పుడు కొంచెం చేతికి అంటుకున్నట్లుగా ఉంటే మీరు స్పూన్తో తీసుకుంటూ లడ్డు అనేది చేయండి. ఈ విధంగా ఒక్కొక్కటిగా మనం పిండిని అంతటినీ చేసి పెట్టుకోవాలి. ఇలా మిగతా పిండి కూడా ఉంటుంది కదా, ఇలా చేతితో ఒకసారి అని మిగతా లడ్డు కూడా చేసుకుంటే లడ్డూలు అనేది రెడీ అయిపోతాయి. అయితే వీటిని మనం పూర్వకాలం నుండి చేసుకుంటూ ఉండేవాళ్ళు కాబట్టి అప్పుడైతే మలిద ముద్దలు అనేవాళ్ళు. మనం ఇప్పుడు లడ్డూలుగా కూడా మనం వీటిని పిల్లలకు అనేది చేసి ఇవ్వచ్చు. మనం ఎప్పుడైనా ఈ విధంగా హెల్తీ రెసిపీస్ కావాలనుకుంటే అప్పటికప్పుడు చేసుకొని తినేయచ్చు.
ఇవి చూడ్డానికి అందంగానే కాకుండా తింటూ ఉంటే కూడా చాలా చాలా రుచిగా ఉంటాయి. నేను ఒక ఆరు జొన్న రొట్టెలకి ఏడు లడ్డూలు అయితే అయినాయండి. మీరు కూడా జొన్న రొట్టెలు ఎప్పుడైనా చేసుకున్నప్పుడు ఈ రెసిపీ అనేది తప్పకుండా ట్రై చేసి చూడండి. మనం మిగిలిపోయిన రొట్టెలతో చపాతీలతో కూడా ఈ మలిద ముద్దలు అనేది చేయొచ్చండి. అలా కూడా రుచిగానే ఉంటాయి. అప్పటికప్పుడు మనం ఈజీగా కావాలనుకుంటే చేసి పెట్టేయచ్చు. అప్పటికప్పుడు స్వీటు ఏమైనా తినాలనిపించినప్పుడు మనం జొన్న రొట్టెలు ఉన్నప్పుడు ఈ విధంగా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.